హలో గైస్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఈ టెంపుల్ దగ్గర ఉన్నాము. ఈ టెంపుల్ అంటే khandoba temple. ఇది షిరిడీలో ఉంది. ఇది మెయిన్ గుడి ఉంది కదా షిరిడీది, దాని ఆపోజిట్ సైడ్ ఉంటుంది. సాయిబాబా గారు, భగవాన్ శ్రీ సాయిబాబా గారు ఫస్ట్ ఈ ఊరికి వచ్చినప్పుడు ఇక్కడికే వచ్చారంట, ఈ టెంపుల్ దగ్గరికి వచ్చారంట. నేను షిరిడి నుంచి ముంబై వెళ్ళానని చెప్పా కదా, అప్పుడు ఆ హోటల్ దగ్గర నుంచి ఆటోలో వచ్చినప్పుడు ఇక్కడ బస్ పాయింట్ ఇక్కడ ఇచ్చారు khandoba temple అని. అందుకని నేను ఇక్కడికి వచ్చాను. ఇక ఆటో డ్రైవర్ గారు చెప్పారు, ఇది ఫస్ట్ సాయిబాబా గారు ఇక్కడికి వచ్చారు అని చెప్పి చెప్పారు, తప్పకుండా దర్శనం చేసుకో అని చెప్పారు. అందుకని నేను దర్శనం చేసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఇదే అన్నమాట khandoba temple. మామూలుగా షిరిడి వెళ్ళిన వాళ్ళు అందరూ మన మెయిన్ గుడికే వెళ్తుంటారు, తర్వాత వేరే వేరే ప్లేస్కి వెళ్తారు. ఇది టెంపుల్ మాత్రం Shirdi main temple opposite side ఉంది khandoba temple. వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. చెట్టు ఉంది, చెట్టు పురాతనమైంది, ఎప్పటి నుంచో ఉంది కదా, చాలా బాగుంది ఇక్కడ. అందుకని నేను ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని తర్వాత నేను అక్కడ టిఫిన్ చేయడానికి అక్కడ వేరే ప్లేస్కి వెళ్ళాను అనమాట. పనిలో పనిగా వీడియో తీశాను. ఇక్కడ ఎవరు ఏం అబ్జెక్షన్ చెప్పలేదు. వీడియో తీసేటప్పుడు ఎవరు ఏం అబ్జెక్షన్ చెప్పట్లేదు, నేనే ఆలోచిస్తున్నాను తీయొచ్చా తీయకూడదా అని. ఆ mentality is not good for this type of mentality for YouTubers అని నేను ఎక్కడో చదివాను. ఇంకా నాకు ఆ షై ఫీలింగ్ పోలేదనమాట. Let's hope for the best. And పక్కన ఇదే మెయిన్ రోడ్డు, ఇదే అనమాట నా బస్ స్టాప్ పాయింట్. మళ్ళీ మనం ఇక్కడ నుంచి మెయిన్ గుడి దగ్గరికి వచ్చాము, ముందుకు వచ్చాను ఇప్పుడు. ఇక్కడ వేరే పక్కన కొన్ని దేవుళ్ళు ఉన్నారు, కొంతమంది దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. ఇవన్నీ మనకి ఏం తెలియదు, ఊరికే వీడియో తీశాను. మీకు ఎవరికైనా తెలిస్తే వీటి పురాణాలు అవి ఒకటి కామెంట్ చేయండి. Thank you very much.